నమస్తే, welcome to OK T V. ప్రస్తుతం నా ముందు Congress party fire brand Sandhya Reddy గారు ఉన్నారు. మాట్లాడదాం. ఇటీవల brs party తరపు నుంచి మహిళా నేతలు మహిళా నేతలని చెప్పుకునే వ్యక్తులు కొందరు ఇటు టీపీసీసీ అధ్యక్షుడిని అలాగే Revanth Reddy ని విమర్శిస్తూ కొన్ని వీడియోలు వైరల్ అవుతా ఉన్నాయి. సో దీని మీద పలు పలు ఛానల్స్ నుంచి కొంతమంది రియాక్ట్ అయినప్పటికీ సో ఈరోజు ఒకసారి క్లారిటీ తీసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ మహిళా నాయకురాలతో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం దీని మీద. సో చెప్పండి, అంటే బీఆర్ఎస్
మహిళా నాయకురాలు అనే బదులు కాంగ్రెస్ పార్టీ జనరల్ సెక్రటరీ అదేవతో మాట్లాడిందని అది బీఆర్ఎస్ నాయకురాలని నన్ను బోలు సెట్ల తమ్మి అదో పనికి మాలింది. ఆ ఏడో ఇప్పుడు అది పేడ ఆర్టిస్టు ముప్పై వేలు తీసుకుంటుందంటే ఎవరు అది? అసలు నేను ఇప్పటివరకు ఎప్పుడు చూడలేదు తమ్మి, నేను ఇప్పుడే ఫస్ట్ చూస్తున్నా. ఈ పనికి మాలింది అనే మాట ఎందుకు మాట్లాడుతున్నా అంటే, ఇవాళ ఒక రాష్ట్ర సీఎంని పట్టుకొని ఒక పిసిసి ప్రెసిడెంట్ని పట్టుకొని వాడు వీడు అంటదా తమ్మి? అనొచ్చా? ఒక ఆడదా ఏం మాట్లాడుతుంది అది?
లేదు.
అది కానీ ఎందుకంటే మాకు సంస్కారం ఉంది, అదో అదో మెంటల్ లేచి మాట్లాడుతుంది అని లైట్ తీసుకున్నాం. కానీ దీనికి పిచ్చి ముదిరిపోతుంది. ఇవాళ ఒక రాష్ట్ర సీఎంని పట్టుకొని ఒక పిసిసి పిసిసి ప్రెసిడెంట్ని పట్టుకొని వాడు వీడంటే నేను ఈరోజు కౌంటర్ ఇవ్వకపోతే ఈ జనరల్ సెక్రటరీ అనే పదవికి అర్థమే ఉండదు. మీకు ఎందుకంటున్నా మీరు కూడా ప్రూఫ్ చూడాలి. ఉందా అక్క ప్రూఫ్ అని మీరు అంటారు.
ఒకసారి ఒకసారి
telangana వాళ్ళకు కడిగి మనం వస్తుంది. telangana రాకపోతే వీనికి పీసీసీ చీఫ్ ఎక్కడిది, వానికే ముఖ్యమంత్రి ఎక్కడిది? వీళ్ళందరూ పెట్టుకొని పదవులు గులుకుతున్న పదవులు KCR గారి భిక్ష ఇదంతా. ఆ భిక్షను పట్టుకొని రేపు KCR గారు ఎక్కడన్నా కనబడితే కాళ్ళు మొక్కి ఆ కాళ్ళకు కడిగి ఆ నీళ్ళని మీ తలల మీద చల్లుకోరి, ఇంతకన్నా బుద్ధి వస్తది, జ్ఞానం వస్తది. ఇంకొకసారి KCR గారి మీద గాని ఉద్యమం మీద గాని అండి అవాకులు చెవాకులు పేలిర్రు అనుకోరి, మూతి పండ్లు రాలగొడతారు telangana ప్రజలు.
telangana ప్రజలు చెప్పుతో కొడతారు దీన్ని. ఎవరు ఒక సీఎం సీఎంని పట్టుకొని ఒక పిసిసి ప్రెసిడెంట్ పట్టుకొని మూతి పనులు రాలగొడితే ప్రజలు అంటావు. నువ్వు బాపు బాపు అంటున్నావు, ఎవరికే బాపు? నీ నిజంగా నీ తండ్రానే? నవ్వుతుర్రే అందరూ. ఉద్దర బాపుని పట్టుకొని కల్వకుట్ల చంద్రశేఖరరావు బిడ్డ kavithaనే, pavani goud కాదు, కల్వకుట్ల చంద్రశేఖర్ రావు. నువ్వు గౌడు, నువ్వెట్లా బాపు, నువ్వెట్లా బిడ్డవైతవే, నువ్వెట్లా బాపు అయితవే? సిగ్గున్నదా నీకు? ఒక telangana రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకొని వాడంటావు, ఎంత బలుపేమే నీకు? మనిషే బంధం ఉన్నావు అనుకున్నా, నీకు తోలు కూడా మందమే ఉంది. కోస్తావు పది ఊర్లకైతావు నువ్వు. ఏమే తోలు తీస్తా బిడ్డ. ఇవాళ అసలు నీ నీ గురించి మాట్లాడంటే అసహ్యం వేస్తుంది. telanganaలో మహిళల మనోభావాలను దెబ్బతీసే విధంగా మాట్లాడుతున్నావు. తూ అంటారు మొగోళ్ళు, నీ కింద కామెంట్లు పెడుతున్నారు చూసుకోవే. ఆడల పరువు తీస్తున్నావు.
అసలు నీకు బీఆర్ఎస్ పార్టీలో ఏం పదవి ఉంది? ఉద్యమంలో నీ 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 కంట్రిబ్యూషన్ ఏందే? ఏందే Revanth Reddy గారి కంట్రిబ్యూషన్ ఏందని అడుగుతావు? వస్తే పనికి మాలదానా? ఉద్యమకారుడే Revanth Reddy, నీకు తెలియదా? ఇదే నీ ఉద్దర బాపు, నీ ఉద్దర KCR, నువ్వు బాపు అంటున్నావు కానీ అందులో బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఇదే మహబూబ్ నగర్ జిల్లా, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఆమన్గల్ కడ్తాల్ నుంచి Revanth Reddy మిత్రవర్గం అని ఒక నాలుగు బస్సుల మనుషులని అందరినీ telangana ఉద్యమకారులని KCR బాపు, మీ ఉద్దర బాపు నల్గొండ జిల్లాలో మీటింగ్ పెడితే పంపించిండే. కళ్ళు కాకులు పడిచినాయి నీకు, కళ్ళు దొబ్బినాయే పావందానా పాగల్దానా, యూజ్లెస్ ఫెలో. Revanth Reddy ని ఏం మాట్లాడుతున్నావు నువ్వు? రేవంత్ అన్నని పట్టుకొని, ఒక telangana రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకొని పనికి మళ్ళదానా, పల్లీలు బటాలు అమ్ముకునేది కూడా మాట్లాడదు అట్లా.
ఇప్పుడు అలాగే ఉద్యమంలో Revanth Reddy పాత్ర లేదనే కదా వాళ్ళు చెప్పేది. ఇప్పుడు రైఫల్ కూడా పట్టుకోలేదు అప్పుడు.
నేను వినండి, నువ్వు అదే తమ్ముడు, ఇదే అప్పుడు బీఆర్ఎస్ పార్టీలో KCR పక్క, KCR గారు పక్కకే ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ ఇవన్నీ విజువల్స్ చూసుకోమని. అది పేడ ఆర్టిస్ట్, దానికేం తెలుసు? అదేదో అడుగుతుందంటే నువ్వు ఎట్లా అడుగుతావు తమ్మి? అందుకే నేను అడిగే అయితే అదే అదే విషయంలో Revanth Reddy గారు నా telangana కోసమని ఇదే కరీంనగర్ జిల్లాలో ఎవరో telangana గురించి కారు కూతలు కూస్తే రైఫోల్ పట్టుకొని పోయిండు.
ఇప్పుడు వాళ్ళు వాళ్ళు అడిగేది అదే కదా వాళ్ళు.
నా telangana నా telangana కోసం అన్నాడు. దీని కళ్ళల్లో ఒకసారి ఉంటే సూపీరు, దీనికి ఏమన్నా కా సీసం గాజులు పోసుకుందేమో కళ్ళల్లో. ఇవాళ ఉద్యమకారుడే, నీకేం తెలుసు? నువ్వు పేడ ఆర్టిస్ట్, నిన్నమన్న వచ్చినావు, తూ నీ బతుకు. నువ్వు Revanth Reddy గురించి, నువ్వు పిసిసి మహేష్ గౌడ్ గురించి మాట్లాడతావు. ఒక బీసీ బిడ్డ ఇవాళ ఇవాళ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కోసం కొట్లాడు. ఆయన ఒక ఉపాధ్యాయుడు, ఆ వృత్తి నుంచి వచ్చిండు. ఎప్పుడన్నా ఏమైనా అన్నాడా నిన్ను? వాడు అంటున్నావు దొంగ మొహం దానా, ఉడతలు పట్టేదానా, దొంగ కోళ్ళు పట్టేదానా. నీ ముఖం ఎప్పుడన్నా చూసుకున్నావే నువ్వు? నీ సక్కదనం ఇన్ని నీకు చా ఇవైనా తక్కువనే నవ్వుతుర్రే. telangana ఉద్యమంలో బీఆర్ఎస్ పార్టీలో హేమా హేమీలు ఉద్యమం చేసిరు, మహిళలు జైలుకు పోయొచ్చిర్రు. తులవు మక్క ఉంది, ఆ ఆలేరు సునీతక్క ఉంది, ఆ ఇంకా పద్మ దేవేందర్ అక్క ఉంది. ఇట్లనే మాట్లాడుతున్నారే. వాళ్ళని చూసి నేర్చుకోరు, అదే సంస్కారం తెలియదా? అంటే నీకు డబ్బులు ఇచ్చి ఎవడేం మాట్లాడమంటే అది మాట్లాడతావా అని.
KCR పెట్టిన భిక్ష అంటుంది కదా ఆమె, పదవులు పదవులు Revanth Reddy కి కానీ పీసీ
ఏం తమ్మి ఇవాళ telangana లో వస్తాయి. నీకు ఒకటి చెప్తే వినవే, నీకు telangana ఉద్యమం గురించి తెలియవో తినవే. ఇవాళ telangana ఉద్యమం దీక్ష చేసినప్పుడు telangana ఉద్యమకారులను ఉసుకొచ్చి డిస్కో డిస్కో ఉసుకో ఉసుకో అని గ్యాస్ నూనె పోసుకోమని చెప్పిండే మీ ఉద్దరయ్యా పోసుకుండు. ఇలా పిల్లలు అరే మీరు గ్యాస్ నూనె పోసుకొని ఇట్లా బెదిరి బెదిరించడానికి ప్రయత్నం చెయ్యిరి, మీకు ఉద్యోగాలు వస్తాయి అని ఉస్మానియా విద్యార్థి పిల్లల్ని అందరిని రెచ్చగొడితే వాళ్ళు గ్యాస్ నూనె పోసుకుంటే ఇంకోటో దొంగోడు ఉండుగా మీ దాంట్లో, ఆడేదో అగ్గిపీట లేదన్నాడు చూడు, ఆడెవడో నీకే తెలవాలిగా. అలాంటి దొంగనా కొడుకులు మీ పార్టీలో ఉన్నారే.
హరీష్ అన్న
ఇవాళ ఇవాళ ఒక్కటే, harish rao గత ఆమె కన్నా కేటీఆర్ అన్న, మరి ఎట్ట అన్ననో మరి బాబు ఆయన రామన్న, మరి ఈయన రా ఈయన ఈయన KCR KCR బాపు, మరి దీని బాపు ఎవడో దీనికే తెలియదు.
హరీష్ అన్న అన్న కదా ఆయన హరీష్ అన్న అంట రామన్న ఉమ్. ఉమ్. రామన్న.
మరి ఈడు బాపు అంటది. కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు kavitha ఒకతే అంటారు.
ఉమ్.
మరి ఇది బాపు బాపు అంటుంది. మరి ఎట్ట బాపు telangana ప్రజలు చెప్పాలి. ఇది ఒకసారి నవ్వుతుర్రే telangana KCR సార్ అని బాపు బాపు అనకు సిగ్గు, నేను కన్న తండ్రి సిగ్గు, మీ అమ్మ సిగ్గుపడుతుంది.
ఉమ్.
నా బిడ్డ అయ్యుండి KCR ని బాపు అంటుంది ఏంది అని చెప్పి. అసలు సిసలైన మీ అయ్య గురించి మాట్లాడు.
ఉమ్.
ఎలా
వాళ్ళ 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 నాన్న కూడా ఉద్యమ నాయకుడు అంట కదా.
ఉండొచ్చు, నేను కాదంటే లేను.
ఉమ్.
ఇప్పుడు KCR బాపును, KCR గారిని నేను ఉద్యమ నాయకుడు అని చెప్తాను, ఆయన రెస్పెక్ట్ చేస్తాము. telangana ఒక సంస్థ పెట్టుకున్నాడు telangana కోసం అని, తర్వాత పార్టీగా మారింది అది.
ఉమ్. ఉమ్.
నీకు చరిత్ర తెలుసుకో. తర్వాత KCR గారు ఉద్యమ నాయకుడు, ఉద్యమంలో కీలక పాత్ర పోషించిండు, అందరితో పాటు ఆయన ఒకడే ఏం చేయలేదు. ఇవాళ telangana పిల్లల్ని ఉసుకొల్పిండు, ఉద్యోగాలు వస్తాయి లొట్టపీసు, ఒక్క ఉద్యోగం కూడా ఇయ్యలే. ఏం వాళ్ళ ఇంట్లో ఐదు ఉద్యోగాలు తెచ్చుకోరు. ఇలా కన్న బిడ్డనే బయటికి పోయి KCR ని తిడుతుంది, harish rao ని తిడుతుంది, కేటీఆర్ని తిడుతుంది. నువ్వు బాపు బాపు అంటున్నావేమే, నా బాపు నా బాపు నా బాపు అని గుండెలు పట్టుకుంటున్నావే, ఫూ నీ బతుకు జడా. ఏం మాట్లాడుతున్నావే నువ్వు? నీకు సబ్జెక్టు తెలిస్తే సబ్జెక్టుగా మాట్లాడు. నీకు అసలు నీ కంట్రిబ్యూషన్ ఏముంది? నీకు బీఆర్ఎస్ పట్ల ఏ పదవి ఉందో చెప్పు. ఏం పదవి ఉంది? పేడ ఆర్టిస్ట్ ముప్పై వేలు జీతం తీసుకొని కేటీఆర్ మీ కేటీఆర్ అన్న మీ ఉద్దరన్న, ఆ ఉద్దరన్న ఏ స్క్రిప్ట్ ఇస్తే అది మాట్లాడతావు. అందుకని మేము ఇన్ని రోజులు మాట్లాడలేదు.
ఇప్పుడు అదంతా స్క్రిప్టా?
ఇవాళ స్క్రిప్ట్ కాకపోతే దీనికి ఏం పదవి ఉంది తమ్మి, నీకు తెలియదా?
ఉమ్.
నువ్వు మీ దాంట్లో బానే దానికి ఏమనుకుంటుందంటే మీలాంటి తమ్ముళ్ళు అందరూ సోషల్ మీడియాలలో నేను సెలబ్రిటీని అవుతున్నా అనుకుంటుంది. దాని చక్కదనం పాడు కానీ వసాయి. telangana ఉద్యమంలో కోట కోట్లాది కోట్ల మంది మహిళలు ఉద్యమాలు చేసిరే, నీలాగా ఎగరలే. నువ్వేమనుకుంటున్నావు అంటే అమ్మో నేను సెలబ్రిటీని అనుకుంటున్నావు. అంత సినిమా లేదు, నువ్వు సెలబ్రిటీవి కాదు. ఉద్యమాలల్లో చేసిన వాళ్ళు సెలబ్రిటీస్ కూడా అంత ఫీల్ కాలే, నువ్వు ఫీల్ అయిపోతున్నావు. అందరు మీడియా వాళ్ళు నన్నే పిలుస్తున్నారు, వామ్మో నా చక్కదనం అనుకుంటున్నావు. కానీ నీకంత సినిమా లేదమ్మా. నువ్వు ఏదో నీకు ఫ్యాన్స్ వ్యూస్ వాళ్ళకు వస్తుండొచ్చు, ఫ్యాన్స్ నువ్వు నాకు ఫ్యాన్స్ పెరుగుతున్నారు అనుకుంటున్నావు. కానీ వాపుని చూసి బల్బ్ అనుకోకు. ఒకటే గుర్తు పెట్టుకో, ఎగిరెగిరి దంచిన అంతే కూలి, నిలబడి దంచిన అంతే కూలి. నువ్వేదో నువ్వు అనంగానే కాదు, ఇవాళ ఏదో సెలబ్రిటీలు అవరే. లీడర్ లీడర్ కావాలంటే రాజకీయాలల్లా స్క్రిప్ట్ ఇస్తే రాసుకోవడం కాదు. నిజంగా నువ్వు ఎట్లా రెచ్చిపోతున్నావు అంటే నిజంగా నీ ఇంట్లో ఏదో కొంపలు జరిగిపోయింది, నీ ఇంట్లో ఏదో ఏదో మొత్తం ఏదో కొంప అంటుపోయింది అన్నట్టు మాట్లాడుతున్నావు. అప్పుడు మాట్లాడు, మాలాంటి వాళ్ళని కూడా సహకరిస్తాం. కానీ ఇప్పుడు జరుగుతున్న ప telangana పరిస్థితి పరిణామం ఏంది, ఇక్కడ జరుగుతున్నది ఏంది, KCR గారు చేసిన కుటుంబం చేసిన అవినీతి ఏంది, దాని గురించి పరిణామాలు తీవ్రంగా జరుగుతున్నాయి. నువ్వు మొత్తం ఏదో అయిపోయినట్టు చెప్తున్నావేంది? పిచ్చి పిచ్చి బాగుడు వాగుతున్నావు ఏదో పెద్ద. ఎప్పటికీ కూడా నువ్వు లీడర్ కాలే, గుర్తుపెట్టుకో. KCR కల్వకుంట్ల కుటుంబానికి ఒక్కటే గుర్తుపెట్టుకో, ఉద్యమంగా కానివ్వండి, ఉద్యమ నాయకురాలుగా చెప్తున్నా, ఎవరిని ఎంత రాజకీయంగా వాడుకోవాలి అంతవరకే వాడుకుంటారు. నీ బతుకు కూడా అంతే. మూడు సంవత్సరాలు అయిన తర్వాత పదే మూడైనా ఏం చేస్తావు ఏం చేస్తావు అమ్మా? ఇక నీ అంత పుడంగి లేదు. ఆడోళ్ళు అందరూ మాట్లాడి నీకే ఇష్టం వచ్చినట్టు. వెనుక నీకు ఒక చరిత్ర తెలుసావే, నిన్న మొరుగుతున్నావు కదా కుక్కలాగా అందులో. ఓ అన్నా, ఓ కేటీఆర్ అన్నా అంటున్నావు కదా, ఏ అన్ననే నీ వెనక కూర్చున్న లోడే వాళ్ళు ఎవరు? ఉద్యమ ద్రోహులు, టీడీపీ పార్టీ నుంచి వచ్చి బీఆర్ఎస్ లో చేరిరు. గాళ్ళని పట్టుకొని అనుకో, వెనక తలసాని శ్రీనివాసం నవ్వుతుండు చూడు నువ్వు అంటుంటే సిగ్గుందా నీకు? ఆయన ఏ పార్టీలోకి వెళ్ళి వచ్చిందో తెలుసా నీకు? పచ్చిదాన్ని పక్కన పెట్టుకొని ఒట్టి చూసి ఓకరిస్తున్నాయిందే నీ చక్కదనం. ఇలా ఉద్యమము మా పిల్లలని పిల్లల పన్నెండు వందల మంది చచ్చిపోతే వాళ్ళ శవాల మీద బిల్డింగులు కట్టుకొని ఊర్లో ఎగిర్రు కల్వకుంట్ల కుటుంబం. ఇలా కల్వకుంట్ల కవితనే పేరు తీసేసి దేవనపల్లి కవిత అని పెట్టుకుంది. నువ్వేంది మా బాపు మా బాపు అని చెప్తున్నావు? తుర్మాన్ ఖాన్ లాగా పెద్ద ఏదో పెద్ద పుడంగిలాగా ఊరుకొచ్చినావు.
అంటే బీఆర్ఎస్
ఇంకొకసారి రేవంత్ అన్నను వాడు వీడంటే డాష్తో కొడతా బిడ్డ, చెప్తున్నా కదా. ఇంకొకసారి అన్నావు అనుకో, telangana రాష్ట్ర ముఖ్యమంత్రిని అన్నావు కాబట్టి నేను ఈ రోజు ఏదైనా హండ్రెడ్ పర్సెంట్ నాకు హండ్రెడ్ పర్సెంట్ చాలా ఆవేశం వస్తుంది, బాధ ఇస్తుంది. ఆయన ఆహార్నిశాలు పనిచేస్తుండు కుంభాకరుని లాగా, మీ ఉద్దర బాప దాకా ఫామ్ హౌస్లో పండుకుంటలేడే.
ఇప్పుడు ఇంకా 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 చాలా మంది బీఆర్ఎస్ నాయకులు కూడా మహిళలు చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు కదా, మరి ఓన్లీ pavani goud మీద టార్గెట్ ఎందుకు చేస్తున్నట్టు మీరు?
pavani goud మాట్లాడేది స్థితి మించిపోయింది తమ్మి. మీరు రాజకీయంగా విమర్శించండి, నేను కాదంటలేను. ఇప్పుడు రాజకీయాలలో విమర్శలు ప్రతి విమర్శలు కామన్. మహిళలము రాజకీయాలలో ఎదగాలి, కానీ ఒక సబ్జెక్ట్ ఉండాలి, ఆ సబ్జెక్ట్ మీద మాట్లాడు. నేను ఎన్నిసార్లు మీకు లైవ్లు ఇచ్చిన, నేను ఎప్పుడన్నా ఇట్లా మాంటి లాంగ్వేజ్ మాట్లాడినా? ఇవాళ ఇవాళ మీకు ఈ వీడియో చూపించిన కదా, రేవంత్ అన్నని పిసిసి ఇద్దరు ఇద్దరు వ్యక్తులని ఒక రాష్ట్రంలో ఒక గౌరవ ఉన్నంత పదవిలో ఉన్న వాళ్ళను వాడు వీడు అంటే ఇంకా నేను ఎందుకు నోరు మూసుకో అర్థమైంది. అట్లా నోరు మూసుకొని విజ్ఞతకే వదిలేద్దామని చూస్తే కాంగ్రెస్ ఆడోళ్ళు చలనం లేనోళ్ళు, వాళ్ళకు చేతగానోళ్ళు అంటుర్రు. మరి ఇప్పుడు రియాక్ట్ అయితే అననీయండి.
రియాక్ట్ అయితే ఇట్లా అయితే
ఇలా telangana ప్రజలు కూడా ఆలోచించాలి. ఇవాళ నేను గెలుక్కోలే, నువ్వు గెలుక్కున్నావు, నీకు ఇష్టం వచ్చినట్టు. ఏంది నీ సక్కదన ఈడ టాటు వేయించుకున్నావు, ఈడ టాటు వేయించుకుంటే నీకు పదవి ఇస్తాడే? ఏడ టాప్ ఏడ టా ఏడ టాటు వేయించుకుని ఏమి ఇయ్యడు నీకు. కేటీఆర్ గవ్వే ఇస్తాడు, గయ్యే పైసలు ఇస్తాడు. నువ్వు టాటు వేయించుకుంటే బాపు బాపు బొమ్మ వేసుకున్నావా పూలు ఇస్తుందా అన్నాడు. నీ సిగ్గులే మాట్లాడి ఇక్కడ నీకు కొంచెం సిగ్గులేదే? టాటు వేయించుకుంటే అమ్మో KCR టాటు వేయించుకున్నావమ్మా.
అభిమానం అభిమానంతో ఎంచుకోకూడదా?
అవును, అరే అభిమానం వేరు. అంటే ఇప్పుడు KCR బాపు అభిమానం అయితే కాళ్ళు గాడిని ఎట్లా పోసుకో వేస్ట్ దానా. ఇక్కడ వాడు వీడంటే ఏంది? నీకు అభిమానం ఉంటే KCR కి జెండు బాంబు పెట్టు, కాళ్ళు ఒత్తు, ఆయన కాళ్ళు నెత్తిగా నిత్లో పోసుకో, వాళ్ళ ఇంట్లో పని చెయ్యి, ఆయన ఇంత పెడతాడు తిను. నేను వద్దానను. ఒక బాపును ఒక telangana ఉద్యమకారుని ఇంట్లో పోయి నువ్వు మోకరిల్లు, నిన్నెవడద్దు అంటుండు. అయితే వాళ్ళు ఎవరో అన్నారని చరిత్ర తెలియకుండా మాట్లాడుతుంది ఏంటి తమ్మిది? ఇవాళ సోనియమ్మ గాంధీ సోనియా గాంధీ గారి గురించి, ఇందిరమ్మ చీరల గురించి మాట్లాడుతుంది ఇది. ఎక్కడ పాగలదనాలి దీన్ని నేను? ఇవాళ KCR గారు బతుకమ్మ చీరలు ఇస్తే తగలబెట్టిన రోజులు లేవు.
అవును,
ఇవాళ మా గాంధీ భవన్, ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఇందిరమ్మ చీరలు కట్టుకొని చక్కగా పోతున్నారా పోవట్లేదా తమ్మి?
యూనిఫామ్ లో ఉన్నాయి అంటారు కదా.
తమ్మి కలర్ఫుల్గా ఉందా లేదా ఒక మాట చెప్పు, ఉందా లేదా? మంచిగా అనిపించిందా? ఎవడన్నా ఎవరన్నా అగ్గిపుల్ల గీరు పెట్టిరా?
లేదు.
ఈ పనికి మాలని ఇది ఇది మాట్లాడుతుంది, ఇది ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. మా పాలన ఇట్లుంటది. ఇవాళ అది మాట్లాడే మాటలల్లో దాని గురించి ఇంత మాట్లాడమంటే నా టైం వేస్ట్. కానీ పొద్దు నేను రోజు రోజు చూస్తున్న వీడియోలు వైరల్ అయితే అది వ్యూవర్షిప్ కోసం ఓ తెగ రెచ్చిపోతుంది. ఎందుకంటే దానికి డబ్బు లేకుండా వ్యూవర్షిప్ వస్తుంది కదా. ఎంతసేపు తమ్మి మంచి మంచి కాలగర్భంలో కలిసిపోయారు. రాజకీయంగా ఎదగాలనుకున్నప్పుడు ఒక సబ్జెక్ట్ మీద మాట్లాడు. ఇది ఊరు దీన్ని నోరేసుకొని వస్తుంది. లొట్టపి అదేదంటే చూడు, లొట్టు మీద కాకి వదిలినట్టు వరుతుంది. టీవీలకు వచ్చినవని మాట్లాడి ఇది ఇది అదేమనంటే ఓ బీసీలు అంటది. అందరు బీసీ బిడ్డలు గిట్లనే ఉన్నారా? దీనిలాగానే అరుస్తున్నారా? బీసీలు ఎంతో మంది అక్కలు రాజకీయం చేస్తున్నారు.
అవును అవును
ఆ అక్కలు ఇట్లనే మాట్లాడుతున్నారా? తులువు మాకు ఇట్లనే మాట్లాడుతుందా? పద్మకి ఇట్లే మాట్లాడుతుందా? వీళ్ళందరి దాంట్లో ఇంకా ఉన్నారు కదా చాలా మంది. సునీత లక్ష్మారెడ్డి గారు ఉన్నారు, రజనీ ఆమె ఉంది కదా.
అవును రజనీ.
వాళ్ళు ఒక ఒక స్థాయి నుంచి విమర్శిస్తున్నారు. విమర్శలకు ప్రతి ప్రతి విమర్శలు అనేది కామను. ఇట్లా బలిసి కొట్టుకుంటలేదు.
ఇప్పుడు ఫైనల్గా ఎట్లా మరి డిబేట్ డిబేట్కి సిద్ధమా ఇప్పుడు ఆమె ఒకవేళ డిబేట్కి వస్తే?
ఒక్కడే చెప్తున్నాం, దాని దాని నోరు దగ్గర పోతే మోరి మోరిలో నోరు పెట్టిన నోరు పెట్టినట్టే దాని దాంట్లో. దానికి దాన్ని ఇప్పటికే మీరు చాలా ఐపులు అయిపోయారు తమ్మి. ఎందుకంటే ఇవాళ సోషల్ మీడియాలలో pavani goud అంటే ఆహాహా అనుకుంటుంది దాని సగదనం. ఏదో అయిపోతుందేమో నాకే ఇప్పుడు మరి సిరిసిల్లలో రాజీనామా చేసి దీనికి ఇస్తానో ఏమో మరి. అలా కేటీ కేటీ రామారావు అలా ఉద్దరన్న, మరి సొంతమన్న కాదు ఉద్దరన్న, రామన్న ఉద్దరన్న.
రామన్న రామన్న
సిగ్గుండాలి. కళ్ళు
ఒకవేళ ఆమె గనక లైవ్ డిబేట్కి సిద్ధం అయితే మీరు సిద్ధమా? ఒకవేళ
దాంతో మాట్లాడే స్థాయి నాది కాదు, వేస్ట్ మొహం అది. దానికి కౌంటర్ ఏంటంటే దానికి కౌంటరు అది ఏ రకంగా అయితే మీడియాలో ఇస్తే అదే రకంగా ఇస్తాము. నా మా గాంధీ భవన్ దగ్గర మా కాంగ్రెస్ మహిళల దగ్గర కూర్చోవాలంటే ఒక అర్హత ఉండాలి. దాని పక్కన కూర్చుంటే ఏమంటారు కదా, ఇక నాకు ఎందుకంటే నాతో ఇంకా ఎక్కువ మాట్లాడిస్తున్నావు కానీ ఇక ఇప్పటికే చాలా ఎక్కువ అయిపోయింది.
రైట్.
సిగ్గు ఉండాలి. ఆడదాన్ని ఆడదాన్ని ఆడదానిలాగా మాట్లాడు.
ఫైనల్గా ఫైనల్గా ఏం చెప్తారు?
నువ్వు రాజకీయం చెయ్యి, పదవి తీసుకో. నువ్వు హండ్రెడ్ పర్సెంట్ కార్పొరేటర్ పోటీ చేస్తావా, ఎమ్మెల్యేకి పోటీ చేస్తావా, ఎంపీకి చేస్తావా, సీఎంకి చేస్తావా, చేసుకో. కానీ స్క్రిప్టుల మీద పడి కాంగ్రెస్ నాయకులను మాట్లాడినావనుకో తోలు ఒలుస్తా బిడ్డ. ఇంకొకసారి నువ్వు నీ మాట్లాడినావనుకో నీ తోలు మాత్రం కంపల్సరీ ఒలుస్తాం. కాంగ్రెస్ మహిళలు అంత చేతులు కట్టుకొని ఎవ్వరు లేరు. మా కాంగ్రెస్ నాయకురాలు మా సునీతక్క మా అధ్యక్షురాలు ఒక్క జాలు నీకు. నువ్వు తెగ రెచ్చిపోతున్నావు. ఏదో నేను గౌడు బిడ్డను, నేను బీసీ బిడ్డను, నేను ఏమన్నా చెల్తుందంటే గౌడు బిడ్డలు బీసీ బిడ్డలు ఇట్లా మాట్లాడమని ఏ తండ్రి చెప్పడు. అర్థమైందా? నీ నోరు వరేసుకుంటే నువ్వు అనుకున్నంత మాత్రాన కాదు. ఇలా మనం మహిళలు ఇద్దరం మన ఇద్దరం మన ఇద్దరం ఇట్లా మాట్లాడుకుంటుంటే చాలా విమర్శలు వస్తాయి, కింద కామెంట్స్, సిగ్గు అనిపిస్తుంది. అయినా కూడా ఈరోజు నేను మాట్లాడాలనుకున్నాను, మాట్లాడేసినాను. ఖబర్దార్, నువ్వు మాట్లాడు, ఒళ్ళు దగ్గర పెట్టుకో, లేదంటే తీవ్ర పరిణామాలు మాత్రం చర్యలు తీసుకోవాల్సి వస్తుంది తమ్మి.
సో ఇది sandhya reddy గారు pavani goud మీద ఫైర్ అవుతా ఉన్నారు. సో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి. ఓకే.